సూక్ష్మజీవులతో నిండిన సేంద్రియ ఎరువుల మిశ్రమం ఈరోజు షార్ట్లో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ షార్ట్ని స్క్రోల్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా షార్ట్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, లైక్ చేస్తా, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలకి హెల్దీ గ్రీనరీ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి స్టార్టింగ్ నుంచి మనం అన్ని పాయింట్స్, అన్ని ఫెర్టిలైజర్స్ మాట్లాడుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా మట్టి భాగంలో సేంద్రియ ఎరువు అనేది కంపల్సరీ ఉండాలి. ఎన్పికే, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఇవన్నీ కూడా మనం ఫ్రూటింగ్ ఫర్టిలైజర్స్లో కూడా తీసేసుకోవచ్చు. ఎస్పెషల్లీ బొప్పాయి ఫ్రెండ్స్, బాగా పండిన బొప్పాయి మొక్కలు. సో వీటిలో ఎన్పికే పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మజీవుల్ని పెంచే విధానం అయితే ఇందులో ఎక్కువ ఉంటుంది. ఇది మొత్తం కలిపి సేంద్రియ ఎరువుగా రెడీ అవ్వడం జరుగుతుంది. వీటి మొత్తాన్ని కూడా నేను ఇలా చూపిస్తున్న విధంగా మ్యాష్ చేయండి. జస్ట్ హ్యాండ్తోనే మ్యాష్ చేయండి. చూసారు కదా. ఇప్పుడు ఇది నార్మల్ వాటర్ లేదా చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, రైస్ కడిగిన వాటర్లో వీటి మొత్తాన్ని కూడా కలపండి. ఇలా కలుపుకొని వెంటనే మీరు అన్ని రకాల మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చు. ఏ మొక్కకి ఇవ్వకూడదు అనే రూల్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇలా వాటర్ క్వాంటిటీ అనేది మీ మొక్కలకి ఎంత సరిపోతుందో అంత క్వాంటిటీ తీసేసుకోవచ్చు. లేదా ఏదైనా మొక్క డల్నెస్ని చూపిస్తుంది, నేను చెప్పిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా అందులో లేవు అనుకున్న వాళ్ళు వాటికి సరిపడా వాటర్లో అయితే మిక్స్ చేయండి. సో ఇలా తీసేసుకొని డైరెక్ట్గా మొక్కకు మట్టి భాగంలో అందించవచ్చు. మళ్ళీ మళ్ళీ వేసేటప్పుడు ఒకసారి కింద నుంచి పైకి మిక్స్ చేస్తూ ఉండండి. మొక్క యొక్క మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే అన్ని రకాల ఫర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి అందించండి. ఈ ఫ్రూటింగ్ ఫర్టిలైజర్ని మీరు వీక్లీ వన్స్ ఫెర్టిలైజర్స్లో యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.